నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్ చూద్దాం. వెలుగుల్లి ప్రాజెక్టులోకి నీరు జలకల. హైదరాబాద్లో మరో దారుణం, కారులో తిప్పుతూ గ్యాంగ్ రేప్. ప్రజా సమస్యలను పరిష్కరించండి, కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్. కాంగ్రెస్ గూటికి పటాన్‌చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. అన్నదాత సుఖీభవ పథకాన్ని వెంటనే అమలు చేయండి, A P C C media chairman Tulasi Reddy demand. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధనకు కూటమి ప్రభుత్వం కృషి, పట్టభద్రుల ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్. భారీగా నిషేధిత గుట్కా పట్టివేత. జహీరాబాద్లో భారీ వర్షం. పులివెందుల పట్టణంలోని ఎంపీ ఇంటి వద్ద సోమవారం ఎంపీ అవినాష్ రెడ్డి ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఉపాధి అవకాశాలు కల్పించాలని, బిల్లులు మంజూరు చేయించాలని ప్రజలు ఎంపీని కోరారు. ప్రజా సమస్యల పరిష్కారానికై రాజీలేని పోరాటం చేస్తామని ఆయన అన్నారు. గాలివీడు మండలం వెలిగిల్లు ప్రాజెక్టులోకి నీరు చేరడంతో వెలిగిల్లు ప్రాజెక్టు నీటితో జలకలలాడుతోంది. గత రెండు రోజులుగా వెలిగిల్లు ప్రాజెక్టుకు ఎగువ ప్రాంతంలో వర్షం కురుస్తుండటంతో ఆ ప్రాజెక్టులోకి నీరు వచ్చి సోమవారం నాటికి మూడు టీఎంసీల నీరు చేరిందని అధికారులు తెలిపారు. దీంతో ప్రాజెక్టు కింద సాగు చేసుకున్నటువంటి రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లో దారుణ సంఘటన చోటు చేసుకుంది. ఊబర్ ఆటో డ్రైవర్ల బ్యాచ్ ఓ మహిళను బంధించి కారులో తిప్పుతూ ఆమెపై అత్యాచారం చేశారు. అల్వాల్ పరిధిలో ఈ ఘటన జరిగింది. అల్వాల్ పరిధిలో ఓ మహిళ అర్ధరాత్రి తన భర్తతో గొడవపడి ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కు ఊబర్ ఆటోలో వెళ్లింది. పోలీసులకు ఫిర్యాదు చేసి తిరిగి అదే ఆటోలో ఇంటికి వెళ్తుండగా ఆటో డ్రైవర్ మరో ఇద్దరితో కలిసి ఆ మహిళను ఓ కారులో బలవంతంగా ఎక్కించారు. ఆ తర్వాత మహిళను కారులో తిప్పుతూ గ్యాంగ్ రేప్ చేశారు. వారి నుంచి తప్పించుకున్న మహిళ పోలీసులను ఆశ్రయించింది. ఆమె ఫిర్యాదుతో పోలీసులు ఆటో డ్రైవర్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రజా సమస్యలను వెంటనే పరిష్కరించాలని అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ అన్నారు. కలెక్టరేట్లోని సమావేశాల్లో ఆయన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఆర్ఓ సత్యనారాయణ తదితర శాఖల అధికారులు ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో ప్రజల నుంచి అందిన అర్జీలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని అధికారులకు సూచించారు. బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలింది. తాజాగా మరో ఎమ్మెల్యే గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మరో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కారు దిగి చెయ్యి అందుకున్నారు. సోమవారం పటాన్‌చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా cm revanth reddy గూడెం మహిపాల్ రెడ్డికి కండువా కప్పి పార్టీలో ఆహ్వానించారు. సీఎం వెంట పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జగ్గారెడ్డి, దామోదర్ రాజనరసింహ తదితరులు ఉన్నారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ గూటికి చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య పదికి చేరింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పటికే గ్రేటర్ పరిధిలో దానం నాగేందర్, ప్రకాష్ గౌడ్, అరికపూడి గాంధీ కాంగ్రెస్లో చేరగా తాజాగా మహిపాల్ రెడ్డి రావడంతో ఈ సంఖ్య నాలుగుకు చేరింది. అయితే త్వరలోనే కాంగ్రెస్లో మరికొందరు కూడా వస్తారని కాంగ్రెస్ నేతలు ప్రకటనలు చేస్తుండడం telangana రాజకీయాల్లో సంచలనంగా మారింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. Annadata Sukhibhava పథకాన్ని రాష్ట్రంలో వెంటనే అమలు చేయాలని చంద్రబాబు ప్రభుత్వాన్ని A P C C media chairman Tulasi Reddy demand చేశారు. సోమవారం వేంపల్లిలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతులకు ఇరవై వేలు ఇస్తామన్నారు. ఇప్పటి వరకు ఇరవై వేలు కాదు కదా, ఇరవై పైసలు కూడా సాయం చేయలేదని మండిపడ్డారు. రైతులను ఆదుకోవాల్సిన సమయం ఇదని, వెంటనే ప్రభుత్వం సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతును ఆదుకోవాలని ఆయన కోరారు.
అన్నదాత సుఖీభవ పథకాన్ని రాష్ట్రంలో వెంటనే అమలు చేయాలని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని congress పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం అని మేనిఫెస్టోలో చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకేసారి ఐదు వేల రూపాయలు కోత కోసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలను కలుపుకొని పదమూడు వేల ఐదు వందల రూపాయలను రైతు భరోసా పథకం కింద రాష్ట్రంలో నలభై తొమ్మిది లక్షల మంది రైతులకు మూడు విడతలుగా ఇచ్చేది. మే నెలలో ఏడు వేల ఐదు వందల రూపాయలు, అక్టోబర్లో నాలుగు వేల రూపాయలు, జనవరిలో రెండు వేల రూపాయలు ఇచ్చేది. మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలతో కలుపుకొని ఇచ్చేది.
తెలుగుదేశం పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో ఏమని పేర్కొంది? ఈ రైతు భరోసా పథకం స్థానంలో మేము అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తాం. ఈ పథకం కింద ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం అని తన ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పింది. అది రైతులు నమ్మారు, ఓట్లు వేశారు, టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది. నెల రోజులు దాటింది అధికారంలోకి వచ్చి. ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. ఏరువాక పౌర్ణమి కూడా పండగ.
ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధనకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని పట్టభద్రుల ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్ రెడ్డి అన్నారు. పులివెందులలోని మెడికల్ కళాశాలను సోమవారం ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఓపీ విభాగం రోగులకు అందుతున్న వైద్య సేవల గురించి ఆయన సిబ్బందితో చర్చించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కలను సాకారం చేస్తామని ఎమ్మెల్సీ తెలిపారు. మునిపల్లి మండలం కాంకోల్ టోల్ ప్లాజా వద్ద ముప్పై నాలుగు పాయింట్ తొంభై నాలుగు లక్షల విలువైన నిషేధిత గుట్కా పాన్ మసాలాను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ రూపేష్ తెలిపారు. మునిపల్లి పోలీస్ స్టేషన్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. టోల్గేట్ వద్ద పోలీసులు తనిఖీలు చేస్తుండగా డీసీఎంలో తరలిస్తున్న గుట్కా పట్టుబడినట్లు చెప్పారు. జహీరాబాద్ మున్సిపాలిటీలో శనివారం ఆరు గంటల నుంచి మంగళవారం వరకు భారీ వర్షం కురిసింది. వర్షాకాలం ప్రారంభమైనప్పటి నుంచి వర్షాలు లేక ఇబ్బంది పడ్డారు రైతులు. ఈ వర్షంతో ఇటీవల పెరిగిన కూరగాయల ధరలు తగ్గుతాయని స్థానిక ప్రజలు నమ్ముతున్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. వెలుగుల్లి ప్రాజెక్టులోకి నీరు జలకల. హైదరాబాద్లో మరో దారుణం, కారులో తిప్పుతూ గ్యాంగ్ రేప్. ప్రజా సమస్యలను పరిష్కరించండి, కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్. కాంగ్రెస్ గూటికి పటాన్‌చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. అన్నదాత సుఖీభవ పథకాన్ని వెంటనే అమలు చేయండి, A P C C media chairman Tulasi Reddy demand. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధనకు కూటమి ప్రభుత్వం కృషి, పట్టభద్రుల ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామగోపాల్. భారీగా నిషేధిత గుట్కా పట్టివేత. జహీరాబాద్లో భారీ వర్షం. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.